కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కార్యనిర్వాహకాధికారి కార్యాలయంలో మీటింగ్ హాల్ నందు ఈ రోజు రాష్ట్ర ఆక్టోపస్ ఆధ్వర్యంలో రాత్రి ఆలయం మూసిన అనంతరం ఆక్టోపస్ మాక్ డ్రిల్ ఉగ్రవాద నిరోధక వ్యాయామం నిర్వహించడానికి పోలీస్ శాఖ, రెవెన్యూ, అగ్నిమాపక మరియు ఆరోగ్య శాఖల అధికారులు, దేవస్థానం ఈవో శ్రీ పెంచల కిషోర్, ఏఎస్పీలు రాజశేఖర్ రాజు, నందకిషోర్, ఆక్టోపస్ డీఎస్పీ తిరుమలయ్య ఆధ్వర్యంలో ఆలయ భద్రతపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఆలయ భద్రతపై నిఘా ఏర్పాట్ల కోసం ఈ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు డీఎస్పీ సాయినాథ్, సిఐ శ్రీధర్ నాయుడు, చిత్తూరు పోలీస్ శాఖ అధికారులు, ఐరాల ఎంఆర్ఓ లోకేశ్వరి, ఈఈ వెంకటనారాయణ, ఆలయ ఏఈఓ వీరేంద్రబాబు, ఏఈ శివాంజనేయులు, పవన్, కాణిపాకం ఎస్ఐ నరసింహులు, ఆక్టోపస్ బృందం తదితరులు పాల్గొన్నారు.
యాక్షన్ ప్లాన్ అనేది మన డిఎస్పీ, ఆక్టోపస్ డిఎస్పీ తిరుమలయ్య గారు మాట్లాడతారు.
Good morning, sir. Doctor Rajeshwari, Medical Officer, P H C Kanipakam, sir.
District Surveillance Officer from D M H O office.
Sir నమస్తే సార్. ఓం.
దాని గురించే ఈ కోఆర్డినేషన్ మీటింగ్. కోఆర్డినేషన్ ఏంటంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు ఆటోమేటిక్ ప్యానిక్ అయిపోతారు. ఎవరి రోల్ ఏంటి అనేది తెలియదు. తెలియనప్పుడు ఏంటంటే ఎక్కువ డ్యామేజ్ జరగడానికి అవకాశం ఉంటుంది. వన్స్ ఒక్కసారి రోల్ అనేది టార్గెట్స్ అనేది ఏదైతే ఉందో కొన్ని సాఫ్ట్ టార్గెట్స్ అండ్ కాబట్టి ఈ దాని గురించి కొన్ని టెంపుల్స్ అనేది కూడా సెలెక్ట్ చేయటం, అంటే పిలిగ్రిమ్స్ ఎక్కువ రావడం, వాళ్ళని ఆ, ఆ, వాటిని ఏ కేటగిరీలో చేర్చడం జరిగింది అనమాట. దానికి బిఫోర్ ఏంటంటే అనేది ఒకసారి అటాక్ జరిగింది two thousand two two thousand two September twenty fourth లోకి వెళ్ళిపోయారు. ఎగ్జిబిషన్ హాల్లో కూడా ఇంకా జరుగుతూ ఉంది, ఎగ్జిబిషన్ షో జరుగుతుంది అక్కడ. ఏది మన ఇండియన్ కల్చర్ గురించి అది జరుగుతూ ఉంది. కొంతమంది ఈ లోపల ఒక సెక్యూరిటీ సూపర్వైజర్, సెక్యూరిటీ సూపర్వైజర్ అంటే ఆ మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో మెయిన్ టెంపుల్ కి పరిగెత్తుకుంటే ఆ డోర్ క్లోజ్ చేసేసారు.